మనతో పాటు దర్పల్ రాజశేఖర్ ఉన్నారు, మనం అడిగి తెలుసుకుందాం. సో చెప్పండి, ఈ ఈ ఈ కాన్సెప్ట్ సంబంధించి చూసుకుంటే ఏదైతే ముప్పై ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉన్న సుధీర్ రెడ్డి ఒక మహిళని ఇట్లా కించపడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఏం చెప్తారు దీనిపైన?
మూర్ఖత్వం అండి, మూర్ఖత్వం. సింపుల్గా చెప్పాలంటే ముప్పై ఏళ్ళు దేని పని చేస్తుందండి? ముప్పై ఏళ్ళ రాజకీయం దేనికోసం పనిచేయాలి? మహిళను ఏడిపియనికేనా? నీ ముప్పై ఏళ్ళ రాజకీయం చేసి ఏం చేసినావు? ఈరోజు అమాయకురాలైన మహిళను ఏడిపించినావు. ఏం సాధించినవయ్యా నువ్వు? ఎందుకు ఇదంతా, ఈ రాధాంతం అంతా ఎందుకు? అరే స్పష్టంగా సంవత్సరం రోజులు ఇంట్లో ఉన్నావు, ఒక్క చిన్న పంచాయతీ లేదు ఎల్బీ నగర్లో. నువ్వు బయటికి వస్తావో లేదో ఏదో పంచాయతీ చేసి కూర్చోబెడతావు. ఎందుకని నిన్ను ఎన్నుకుంటుంది పబ్లిక్? ఎందుక సుమోటోగా తీసుకోవాల్సిన కేసు వెంకట్, ఈరోజు సుమోటోగా తీసుకోవాల్సిన ఎస్సీ ఎస్టీ కేసు ఒకప్పుడు ఇదే ఇదే ఎల్బీ నగర్లో.
సో ఇదే ఇదే అంశం పైన కూడా చూసుకుంటే ఏదైతే మీ పైన అట్రాసిటీ కేసు సంబంధించి అది ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకున్నారు, అది ఇమ్మీడియట్ గా జరిగినది కూడా. సో మరి ఎందుకు ఇప్పుడు జాప్యం జరుగుతుంటే ఏం చెప్తారు?
నేను అదే అడుగుతున్నా, నా పైన నేను నేను ఏమన్నానో నాకే తెలియదు. మరి ఏమన్నా ఉంటే నాకు వీడియో ఉండాలి. ఇప్పుడు వీడియో ఉన్నాక కూడా కేసు ఎందుకు పెడతలేరు? నేను ఆ రోజు అన్నదేమన్నా ఎవిడెన్స్ ఉంటే నా మీద కేసు పెడితే అర్థం ఉంది. ఈ రోజు ఎవిడెన్స్ ఉన్న కాడ కూడా నీ మీద కేసు పెట్టకపోవడానికి కారణం ఏందో అనేది నేను డీసీపీ గారిని అడగడం జరిగింది. ఇరవై నాలుగు గంటల టైం అడిగిరు. సుమోటోగా తీసుకోవాల్సిన కేసు కమిషన్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్న, ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా సుమోటోగా మీరైనా తీసుకోండి సార్. సుమోటోగా తీసుకోవాల్సిన కేసుని ఆపెట్టి అమ్మాయిని అన్నెసెసరీ రోజుకు అక్కడో దగ్గర ఇక్కడో దగ్గర తిప్పడం ఏందండి ఇదంతా? ఏం చెప్తుంది నిర్భయ చట్టం? నిర్భయ చట్టం ఏం చెప్తుంది? కనీసం కనుసైగలతోటి ఎస్సీ ఎస్టీ మహిళలు కానీ మహిళలు కానీ కనుసైగలు చేసి ఇబ్బంది పెట్టినా కూడా ఇమ్మీడియట్గా కేసు బుక్ చేయొచ్చు. సో అది విడిచిపెట్టి ఇంత బహిరంగంగా ఆమెను మాట్లాడినప్పుడు సుమోటోగా తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా. ముప్పై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ దేనికి పనిచేసింది నీది? సిగ్గుచేటు అనిపిస్తుందండి నీలాంటి వాళ్ళు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నందుకు.
సో మన్సూరాబాద్ లో చూసుకుంటే అభివృద్ధి కార్యక్రమంలో చూసుకుంటే అక్కడ జరిగిన సంఘటన ఏదైతే బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ జరిగిన సంఘటన అది. సో కానీ ఇక్కడ సుజాత గారిని ఇక్కడ మధ్యలో రాగడం, సుజాత గారిని ఈ ఇన్వాల్వ్ చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్, దేనికి దారితీస్తుందంటే?
నేను నిన్న నిన్న కూడా నేను ఇదే విషయం చెప్పిన వెంకట్, ఎక్కడో వాళ్ళు వాళ్ళు కొట్లాడుకున్నారు, ప్రోటోకాల్ ఇష్యూస్ ఉన్నాయి, కొట్లాడుకురు. అయినా ఆమెకు సంబంధం లేని అంశము ఆమెను ఎందుకు దీనిలో దారితీస్తుంది, దీనిలో ఎందుకు తీసుకొని వచ్చినారు? అసలు ఏం సంబంధం ఉంది సుజాత గారికి? నిన్న నుంచి ఆమెకు న్యాయం జరగాలి. నేను ఒకటే కోరుకుంటున్నా, ఈరోజు ఇది చిన్నగా అనిపించవచ్చు మీకు, justice for Sujatha compulsory, justice for Sujatha జరగాల్సిందే. జస్టిస్ సుజాతకు జరగకపోతే జరిగే పరిణామాలు మీరు చూస్తారు. ఇప్పుడు మేము చెప్పుకుంటే పోతే బాగుండదు. నెక్స్ట్లా ఏమేం పరిణామాలు జరుగుతాయి, సుజాతకు సాయంత్రం కల్లా కేసు రిజిస్టర్ అవుతుందా కాదా అనేది చూస్తాం, తర్వాత మేము ఆలోచన చేస్తాం.
అంటే సుజాత గారిని ఏమైనా మళ్ళీ Congress నుంచి బీఆర్ఎస్ రావాలని ఏమైనా డిమాండ్ ఏమైనా నడుస్తుందా?
అదో పార్టీ అబ్బా మళ్ళీ ఎందుకు పోతుంది దాంట్లోకి ఆమె?
సో ఫైనల్ గా మీరు ఏం చేయబోతున్నారు క్షమాపణ చెప్పకపోతే?
మేము ఖచ్చితంగా ఒకటే చెప్తున్నాము, సాయంత్రం వరకు చూస్తాం. సుమోటోగా తీసుకోవాల్సిన కేసు కాగితాలు ఇచ్చి తిరిగే పరిస్థితి వచ్చింది. కానీ సాయంత్రం వరకు చూసినాక మేము మధుయాష్కి గౌడ్ గారితో మాట్లాడిన తర్వాత ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటాం.
Okay, thank you. So మొత్తానికి ఈ ఈ ఏదైతే ఎల్బీ నగర్లో సంఘటన చూసుకుంటే తీవ్ర దుమారం దిగిందో. సో sudheer reddy మాత్రం చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఏదైతే మన్సూరాబాద్ మన్సూరాబాద్ వార్డులో జరిగిన ప్రోటోకాల్ ఇష్యూకి సంబంధించి సో అక్కడ ఏదైతే సుజాతపై చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి Congress నేతలైనటువంటి ఇక్కడ డీసీపీ కార్యాలయానికి రావడం జరిగింది. సో డీసీపీకి కూడా లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఏదైతే ఇమీడియట్ గా సాయంత్రం నాలుగు గంటల వరకు యాక్షన్ తీసుకొని ఇమీడియట్ ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి లేకపోతే ముందు ముందు ఇంకా చాలా పరిమాణాలు ఉంటాయని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. సో వీడియో జర్నలిస్ట్ భూపాల్తో Venkat, LB Nagar D C P office నుంచి.